సిద్ధాంతాన్ని జనానికి అలవాటు చేయడం.
హ్మ్.
ఇప్పుడు మొదటిది ప్రయత్నించి ప్రయత్నించి ఐదు దశాబ్దాలు అయిపోయింది, జనం దగ్గరికి పోవడం వల్ల కాల.
హ్మ్.
కమ్యూనిస్టుల సిద్ధాంతం ఎట్లయితే కొంతమందికే పరిమితం అయిందో వీళ్ళది ఇంకొంచెం ఎక్కువ పరిమితం అయింది, అంతమించి లేదు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే రాజకీయాన్ని రాజకీయంగా చేయడం ప్రారంభించారో ఇప్పుడు కాంగ్రెస్ తన్ని అవతల పడేసి.
హ్మ్.
కాబట్టి ఇక్కడ సైద్ధాంతిక మార్పులు సైద్ధాంత సిద్ధాంతానికి విరుద్ధంగా అయితే చేయలేదు వాడు.
కానీ చంద్రబాబు గారి పాయింట్ ఆఫ్ వ్యూ ఇప్పుడు ఒకసారి విశ్లేషించుకుంటే, ప్రత్యర్థిని గురి చూసి కొట్టడం వేరు. ఒక వంద రాళ్ళు ఇసిరేస్తే ఏదో ఒకటి తగులుతది కదా! అని చ- చేయడం వేరు. ఆ వ్యూహం ఇప్పుడు కనిపిస్తుంటాయి. ఈ పొత్తులు గాని, ఇవన్నీ లేదంటే వాలంటీర్ల వ్యవహారం గాని, అంటే వచ్చిన ప్రతి అవకాశాన్ని ఏదో రకంగా వినియోగించేసుకొని ఒక బురద జల్లేసి వ్యతిరేకత సృష్టించేసి ఆయన గద్దె దించేయాలనుకునే ఈ వ్యూహం ఆయన చాణక్యానికి కరెక్టేనా? నలభై ఏళ్ల ఎక్స్‌పీరియన్స్ ముందు ఇవన్నీ కరెక్టేనా?
అంటే చంద్రబాబుకి ఇప్పుడు ఒక సమస్య ఏంటంటే, ఇదివరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండేది, దాంట్లో ముందు అసలు తమ ఎగ్జిస్టెన్స్ కోసం కొట్టుకోవడమే సరిపోయేది నలుగురు ఐదుగురు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇంకా వాళ్ళు ఒక విధానాన్ని తీసుకొచ్చి జనాల్ని కన్విన్స్ చేసే సీన్ ఉండేది కాదు.
హ్మ్.
అప్పుడు చంద్రబాబు నాయుడు విజనరీ.
హ్మ్. అవును.
ఆ రోజున చంద్రబాబు నాయుడు ఏంటి, వాళ్ళకి అసలు ఏ లెక్క తెలియనటువంటి వాళ్ళతో పోల్చుకుంటే ఈయన చాలా ప్లానింగ్ ఉందిరా అనేటువంటి.
హ్మ్. అనుకునేవారు. అవును.
అది జాతీయ పార్టీ, ఇది ప్రాంతీయ పార్టీ రాజకీయం.
అంతే. అవును.
ఇప్పుడు రెండు ప్రాంతీయ పార్టీలు, రెండేంటి మూడు ప్రాంతీయ పార్టీలు.
రెండు ప్రాంతీయ పార్టీలు. హ్మ్. అంతే. హ్మ్.
ఇందులో చంద్రబాబుకి ఇప్పుడు మైనస్ ఏంటంటే, సరైన మగాడు ఫస్ట్ వచ్చి తగిలింది చంద్రబాబుకి రాజశేఖర రెడ్డి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చంద్రబాబు కాన్సెప్ట్ ఏంటంటే, నేను ప్రైవేట్ విద్యా వ్యవస్థను బాగా ప్రోత్సహించాను, తద్వారా విద్యా వ్యవస్థ అందుబాటులోకి తెచ్చాను, ప్రైవేట్ వైద్య వ్యవస్థని బాగా అందుబాటులోకి తెచ్చాను, డబ్బులు పడేస్తే మంచి వైద్యం జరుగుతుంది, మంచి విద్య వస్తుంది, డబ్బులు లేకుండా ఎట్ట వస్తుంది, ఎలా కోరుకుంటావు నువ్వు అనేటువంటి తరహా మెంటాలిటీ.
హ్మ్. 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 అవును. హ్మ్.
అంటే that is above middle class, upper middle class formula, Babu formula.
హ్మ్. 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 హ్మ్.
అక్కడికి మిగతా వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళు ఎదగాల. రెండవది ఏంటంటే పేద ధనిక తారతమ్యం ఉండాలి అని కోరుకునే మెంటాలిటీ అయింది.
హ్మ్. హ్మ్.
అప్పుడు పేదలు చేతులు జాస్తుంటే ఇలాంటి స్టేజ్లోకి వెళ్ళినటువంటి వాళ్ళు ఒకళ్ళకి చదివిస్తే గొప్ప విశేషం, ఓ స్కూల్కి బిల్డింగ్ కట్టిస్తే ఓ గొప్ప విశేషం, ఓ హాస్పిటల్కి డొనేట్ చేసి ఒక బ్లాక్ కట్టిస్తే గొప్ప విశేషం.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఓ ధనికుడు చంద్రబాబు మీద అభిమానం కొద్దీ ఒకటి కడితే దాంట్లో పేదవాడికి ఆశ్రయమిస్తే అది గొప్ప విశేషం అనేటువంటి, అంటే అది ఎప్పుడు మనం కూడా అంతే కదా, ఎవడన్నా మనకు సాయం చేస్తే మనం గొప్పవాడి కింద చూస్తాం కదా.
హ్మ్. హ్మ్. అవును.
అలాంటి గొప్పతనాన్ని చూపించేటటువంటి పాలసీ అయింది చంద్రబాబు.
ఓకే. హ్మ్. హ్మ్.